స్వస్తి స్త్రీ చాంద్రమాన శ్రీ జయనామ సంవత్సర జ్యేష్ఠశుద్ధ ఏకాదశి చిత్తా నక్షత్రయుక్త సింహలగ్నమందు వధూవరులకు వివాహం జరిపించుటకు పెద్దలు నిర్ణయించారు. ఆ లగ్న గడియలు రానే వచ్చాయి. పెళ్లితంతు కాస్త పీటల వరకు వచ్చింది. సంతోషాలు నిండిన పందిరిలో మంగళశృతుల మండపంలో వివాహం జరుగుతున్న గడియలవి. పురోహిత మంత్రాలతో, మంగళ వాయిద్యాది శబ్దాలతో, బంధుమిత్ర అభినందన కేలి కేరింతల నవ్వులతో ఆ ప్రాంగణం మొత్తం కోలాహలంగా మారింది. అక్కడ ఉన్నవారందరూ సంతోషంగా ఉన్నారు. అందరూ, నేను తప్ప. నేను తప్ప నేను తప్ప. ఎంతైనా అమ్మాయిని కదా, నాకు జరిగిన అన్యాయానికి ఆ మాత్రం బాధ ఉంటుంది. అన్యాయం ఇది చాలా చిన్న పదమేనేమో. చిన్నప్పుడు గాలిలో ఎగిరే విమానాన్ని చూసి అదేంటి నాన్న అని అడిగా. అప్పుడు ఆయన దాన్ని విమానం అంటారని, విదేశాలకు వెళ్ళడానికి దానిలో ఎక్కాలని చెప్పారు. అది అంత చిన్నగా ఉంది, దానిలో మనం ఎలా ఎక్కగలం నాన్న అని అడిగా. ఆయన చిన్న నవ్వు నవ్వి అది కిందకి వస్తే చాలా పెద్దదవుతుందమ్మా అని చెప్పారు. మరి నాన్న అది పైకి వెళ్ళినప్పుడు కింద పడిపోదా, ఎలా ఎగురుతుంది అని అడిగా. దానికి బదులుగా ఆయన విమానం నడపడానికి డ్రైవర్ ఉంటాడని, ఆయన్ని పైలట్ అంటారని చెప్పారు. అయితే మనం కూడా ఎక్కుదాం నాన్న అని అడిగా. పాపం ఆయన స్తోమతకు మించిన కోరిక వల్ల కొంచెం ఆలోచించి చిన్న చిరునవ్వుతో నువ్వు పెద్దయ్యాక ఎక్కుదాము అన్నారు. కానీ నాకు ఇప్పుడే ఎక్కాలనుంది నాన్న అని అడిగా జాలిగా. ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నావు కదా, పెద్దయ్యాక విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళినప్పుడు విమానం ఎక్కొచ్చు అని చెప్పారు. నేను కొంచెం ఆలోచించి నాన్న నేను పైలట్ అవుతా అని చెప్పా, అప్పుడు మిమ్మల్ని కూడా తీసుకెళ్తా అన్నాను. నాన్న నవ్వి సరే అన్నారు. అప్పుడు మొదలైంది విమానం ఎక్కాలి, గాలిలో ఎగరాలి, విదేశాల్లో చదవాలి అని. స్కూల్లో ఎవరు అడిగినా నా గోల్ పైలట్ అవ్వడమే అని చెప్పేదాన్ని. ఆకాశం అంతా ఆశ, ఆకాశంలో ఎగరాలనే కోరికతో పెరిగిన ఆడపిల్లకు ఎదురయ్యేది నిరాశ ఒక్కటే అని అప్పుడు నాకు తెలియదు. ఒక సిచ్యువేషన్, ఒక ఎగ్జామ్, ఒక ఫ్రెండ్, ఒక ఫెయిల్యూర్ అమ్మాయి కట్టుకున్న పెట్టుకున్న ఆశయాల్ని ఆశల్ని పడగొట్టేస్తాయి. ఆలోచిస్తూ ఉండగా మేళాల శబ్దం మారుమ్రోగింది. వధువు తండ్రి వరుడు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. మొత్తం పెళ్లిలో అద్భుతమైన ఘట్టం అది. ఈ క్షణం కోసమే ప్రతి ఆడపిల్ల తండ్రి తన ఆశల్ని మూటగట్టుకుని గుండెల్లో పెట్టుకుని పెంచుకున్న కూతుర్ని కళ్ళల్లోంచి కారుతున్న నీటితో కన్యాదానం చేయడానికి వేచి చూస్తారు. ఆడపిల్ల పుడితే పెళ్లి చేసి పంపేయడం వాళ్ళ కర్తవ్యమేమో ఆచారం అంటే. వధూవరుల ఆనందాలలో తల్లిదండ్రుల ఆనంద బాష్పాలతో ఆ తంతు జరుగుతుంది. ఆ దృశ్యాన్ని చిత్రంగా చూస్తూ మళ్ళీ ఆలోచనలో మునిగిపోయాను.
ఆడపిల్లవి ఆడపిల్లవి అంటున్నా, చిన్న చిన్న అడ్డుకట్టలు వేస్తున్నా ఆడుకునే వయసంతా స్వేచ్ఛగానే గడిచేది. ఎక్కడికైనా వెళ్ళగలిగే స్వాతంత్ర్యం ఉండేది. ఎవరితో అయినా మాట్లాడే హక్కు ఉండేది. కానీ ఒక వయసుకు వచ్చాక మొత్తం మారిపోయాయి. ఆ రోజు అల్లర్లకు సరదాలకు ముగింపు చెప్పారు. స్వతంత్రతా భావిని అన్నది ఒక అపోహ అని చెప్పారు. నడకను నడవడికను మార్చాలన్నారు. మాటకి మౌనాన్ని, ఆటకి కళ్ళాన్ని వేశారు. కళ్ళెప్పుడూ నేలనే చూడాలన్నారు. ఊరెలా ఉన్నా మనమే జాగ్రత్తగా ఉండాలన్నారు. సిగ్గుపడటం, ముగ్గులేయడం నేర్పారు. ఇక నుండి బ్రతికే బ్రతుకంతా ఎవరో ఒక ఆయన కోసమేమో అన్నట్టు పెంచారు. ఎవరో తెలియని ఆయన కోసం నా ఇష్టాల్ని మార్చుకోవాలి, ఆయనకి తగ్గట్టుగా మసులుకోవాలని ఇప్పటి నుండే నన్ను సిద్ధం చేశారు. ఆ క్షణం అర్థమైంది, ఆడపిల్ల అంటే తల్లిదండ్రులకు ఒక బాధ్యతని, ఆ బాధ్యత కోసమే పెంచుతున్నారని. పెళ్లి చేసి బాధ్యత దించేసుకున్నామనుకుంటే కడుపున పుట్టిన కూతురు కూతురు కాకుండా పోతుందా? కొడుకై ఉండుంటే కడవరకు ఉండేదాన్నేమో, కన్నవారి కలల్ని నెరవేర్చి కన్నీరు తుడిచేదాన్నేమో అనుకుంటూ ఉండగా నాకు తెలియకుండానే కంటి నుండి ఒక కన్నీటి చుక్క కింద పడింది. మండపంలో కన్యాదానం పూర్తయింది. గట్టిమేళం మోగుతుండగా వధూవరులు ఒకరి తలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. తెరతీసి ఒకరినొకరు చూసుకునే సమయం అది. వరుడు కడకంట వధువుని చూసి చిరునవ్వు నవ్వగా వధువు చిలిపిగా సిగ్గుపడింది. తల వంచుకుని మురిసింది. మురిసిందో లేక మురిసినట్టు నటించిందో చిత్రమైన మానవ స్పందన కదా అనుకుంటూ మళ్ళీ నా ఆలోచనలో నేను పడ్డాను. టెన్త్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం చూస్తున్న రోజులవి. అన్ని పేపర్స్ బాగానే రాసా, కానీ ఆ మ్యాథ్స్ మాత్రమే కొంచెం డౌట్ ఉంది. పాస్ అయితే పర్లేదు, ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే ఏముంది, పెళ్ళే. నాలో పెళ్లి చేసేస్తారనే భయం పెరిగింది. ఎంతో భయంతో రిజల్ట్స్ చూసుకున్నాను. కొంచెంలా ప్రమాదం తప్పింది. ఎలాగోలా గట్టెక్కేశాను. ఒక అబ్బాయి ఫెయిల్ అయితే సప్లీ కట్టచ్చు, మార్చ్ పోతే మే, అది పోతే నెక్స్ట్ ఇయర్ అంటూ ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. కానీ అమ్మాయికి అవకాశం లేదు. ఫెయిల్ అయితే పెళ్లి చేసి పంపేయడమే. ఏ మేము సప్లీ రాయకూడదా? మాకు ఇంకొక అవకాశం ఇవ్వకూడదా? ఇంకొక అవకాశం ఇవ్వచ్చు కదా? కోపం, క్రోధం నాలో తాండవించాయి. ఆవేశం గొంతులో బాధగా మారి ఆ బాధ కళ్ళను చెమ్మగిల్లిస్తుంది. కానీ చిరునవ్వుని మాత్రమే ప్రదర్శించాల్సిన సందర్భం కాబట్టి నవ్వుతున్నట్టుగా నటిస్తున్నాను. ఇంతలో మంగళసూత్రాన్ని ముత్తైదువుల దర్శనానికి పంపారు. ఒక్కొక్కరు దర్శించి దీవిస్తున్నారు. వారిలో ఆశల్ని చంపుకుని వారు నడిచే దారి వదిలి భర్తతో కొత్త దారిలో వెళ్తున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వారికి ఆ జీవితం అలవాటైపోయిందేమో, బహుశా గతాన్ని మర్చిపోయారేమో. లేదు లేదు, మర్చిపోలేదు. వారందరిలో గతం తాలూకు ఆశ నిరాశల బాధ ఇంకా మిగిలే ఉంది. కానీ ఎవరూ బాధను కనపడనివ్వరు. ఆనందం మాత్రమే వారి అలంకరణ.
అలంకరణ అంటే గుర్తొచ్చింది. లోకం కాలానుగుణంగా అమ్మాయిలకు కొన్ని చిక్కుల్ని చికాకుల్ని అలంకరిస్తుంది. అవి ఆశలను అంతం చేసి ఆవేదనను మిగిల్చుతాయి. అలాంటి చిక్కులతో వచ్చాడు ఒక స్నేహితుడు. మంచోడని స్నేహం చేశా. కొన్ని రోజులకు వాడిలో ఉన్న ప్రేమికుణ్ణి నాకు పరిచయం చేశాడు. వద్దన్నాను, నచ్చ చెప్పాను, తప్పించుకోవడానికి ప్రయత్నించాను, కానీ వినలేదు. ఈ విషయం గాల్లో ఎగిరిందో గగనంలో కనిపించిందో తెలియదు కానీ ఇంట్లో ఒక పెద్ద పంచాయతీ జరిగేలా చేసింది. నాకేమీ తెలియదన్నా వినలేదు, నా తప్పేమీ లేదన్నా పట్టలేదు. ఎవరో చేసిన తప్పుకు నన్ను తిట్టారు. ఎవరో చెప్పేది వింటారు కానీ నేను చెప్పేది వినరా అని ఇంట్లో అడగాలని అనిపించింది. కానీ ఆడపిల్ల పెద్దవారి మాటకు ఎదురు చెప్పకూడదని నోరు కుట్టేశారుగా. గొంతులోనే బాధను దిగమింగుకున్నా. ఇంట్లో వాళ్ళు నమ్మకాన్ని కోల్పోతే ప్రతిసారి అనుమానంతోనే చూస్తారు. ఆ అనుమానపు మాటలు, చూపులు మనసుని ఎప్పుడూ కదిలిస్తూనే ఉంటాయి. ఇంతలో దీవెనల కోసం వెళ్ళిన తాళి తిరిగి వచ్చి వరుడి హస్తాలలో చేరింది. మాంగళ్యధారణ సమయం, చిత్తా నక్షత్రయుక్త సింహలగ్నం. మరికొన్ని క్షణాల్లో వధువు గుండెలపై ఒక తాళి, గుండెల్లో ఒక బరువు చేరబోతున్నాయి. అదే తలుచుకుంటూ ఉన్నా. ఇంట్లో అడ్డంకులు, వీధిలో అడ్డగింపులకు ఎదురీది చదువు కోసం తపస్సు చేసినంత పని చేస్తే పూర్తయింది డిగ్రీ. ఆ డిగ్రీ పట్టా చేత్తో పట్టుకుని కలగన్న గమ్యాన్ని చేరుకోవాలని ఆకాశవాహన సారథ్యం కోసం జరిగే యుద్ధంలో పాల్గొని ఒక్కొక్క ఘట్టాన్ని దాటి దాటి చివరికి పైలట్ లైసెన్స్ దగ్గర ఫెయిల్ అయ్యాను. ముందుగా అన్నట్టే ఒక ఫెయిల్యూర్ జీవితాన్ని మార్చేస్తుంది. ఓటమి గెలుపుకు తొలిమెట్టు అంటారు, కానీ అమ్మాయి విషయంలో ఓటమి అంటే ముగింపు. ఇంకొక అవకాశం ఇమ్మని అడిగా, అర్థం చేసుకోలేదు. ఇచ్చిన అవకాశాలు, కేటాయించిన సమయం సరిపోతుందన్నారు. ఇరుగు పొరుగు వారికి సమాధానం చెప్పుకోలేకపోతున్నారంట. పెళ్ళెప్పుడు, పెళ్లి చేయరా, ఏమైనా సమస్య, లేక ఎవరినైనా, ఇవే ప్రశ్నలు ఇంటి చుట్టూ కాకుల్లా తిరుగుతున్నాయి. ఇరుగు పొరుగు వాళ్ళకి ఇబ్బంది ఏంటో అర్థం కాదు. వాళ్ళ ఇంట్లో తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి పక్కింటి మీద పడతారు. పాపం అనుకోవాలో దారుణం అనుకోవాలో. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు నేను ఫెయిల్ అయిన మరుక్షణం ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయం నాకు ఇష్టమా కాదా అనే దానికంటే నిర్ణయానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. బ్రతిమాలి పెళ్లి చూపులు, భయపెట్టి నిశ్చితార్థం, బెదిరించి పెళ్లిపీటలెక్కించారు. ఆశలు పెంచుకుని పైలట్ అవ్వాలనుకున్న నా కలను కలగా మిగిల్చి నన్ను కళ్యాణ వధువుగా మార్చి ఈ మండపంలో కూర్చోబెట్టారు. వరుడు నా మెడలో ఒక్కొక్క ముడి వేస్తుండగా నా గతం మొత్తం ఒక కలలా కళ్ళల్లో మెదిలింది. నాలో భావోద్వేగాలన్నీ ఒక్కటయ్యి నా నుండి ఆనందాన్ని వెలివేశాయి. కాళ్లకు సంకెళ్ళు వేసి చేతులకు రెక్కలు కట్టి ఎగరమన్నట్టు అవకాశం ఇచ్చి ఇంత సమయంలోనే సాధించాలి అంటే మా వల్ల ఎక్కడవుతుంది? అద్దెకు తెచ్చుకున్న జీవితమేమో మాది. చులకనగా చూడటం, మా వల్ల ఏదీ కాదని సూటిపోటి మాటలతో గుచ్చడం, లేదా జీవితానికి ముగింపు చెప్పడం. పుట్టుక ముందు నుండి మా పైన చిన్నచూపే, పుట్టాక మారేదేముంటుంది? బాధ ఏంటంటే సప్త సముద్రాలు దాటాలనుకున్న నన్ను సప్తపదిలో నడిపించి వరుడి చేతుల్లో పెట్టి సాగనంపుతున్నారు.
అప్పగింతల్లో ఏడ్చే తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత తీరిందని ఆనందంతో ఏడుస్తారా, లేక నా కూతురు నన్ను వదిలి వెళ్ళిపోతుందని ఏడుస్తారా? పైవాడికే ఎరుక. ఒకవేళ కూతురు వెళ్ళిపోతుందని నా మీద బాధతోనే ఏడుస్తుంటే నా బాధను చూసి ఈ పెళ్ళికి సిద్ధమై ఉండేవారే కాదేమో. నా సంతోషాన్ని తెలుసుకుని నన్ను సమర్థించేవారేమో. ఆలోచనలే శత్రువులవుతున్నాయి. ఇక నుండి ఆలోచించడానికి కూడా భర్త అనుమతి తీసుకోవాలి. ఆడపిల్లని కదా. ఈ రోజు నుండి మళ్ళీ కొత్త జన్మలో కొత్త జీవితం బ్రతకాలి. అయిన వాళ్ళను కాని వాళ్ళుగా, కాని వాళ్ళను అయిన వాళ్ళుగా చేసే బంధమేనేమో పెళ్ళంటే. పెళ్ళంటే అమ్మాయి జీవితానికి ముగింపా లేక ఆరంభమా?